రాజ్, కావ్య, కళ్యాణ్ కోర్టు నుండి బయటికి వస్తూ ఉంటారు. లాయర్ కళ్యాణ్తో, సార్ కేసు గెలవడం కాస్త కష్టం, ఎందుకంటే ఆవిడ మిమ్మల్ని టార్చర్ పెట్టిందని, నిజంగా మీపై లేనిపోని నిందలు మోపుతుంది అని మనకి సాక్ష్యాలు కావాలి, నోటితో చెప్పేవి ఎవరూ నమ్మరు కదా సార్ అని అంటారు లాయర్. ధాన్యలక్ష్మి ఏడుస్తూ, ఇంట్లోపల జరిగే విషయాలని సాక్ష్యాలు ఎలా తయారు చేస్తాం లాయర్ గారు, వాటిలో నుండి సాక్ష్యాలు ఎలా వస్తాయి అని ఏడుస్తూ అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మ, కోర్టు ఎవ్వరి మాటలు వినదు, కేవలం సాక్ష్యాల్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి మీరు ఒక్కటైనా అనామికకి వ్యతిరేకంగా సాక్ష్యం తీసుకురాగలిగితే మనం కేసు గెలవచ్చు అని అంటారు లాయర్. లాయర్ గారు, ఆ పని ఎప్పటికీ జరగదు, ఎందుకంటే అన్ని సాక్ష్యాలు నాకు అనుగుణంగా ఉన్నాయి కాబట్టి. కళ్యాణ్, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నన్ను క్షమాపణ కోరి మా ఇంటికి వచ్చి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళు, అప్పుడు కేసు వెనక్కి తీసుకునే ఆలోచన చేస్తాను అని అంటుంది అనామిక. ఆల్రెడీ నిన్ను నమ్మి ప్రేమించినట్లు నటించిన నిన్ను పెళ్లి చేసుకుని మోసపోయాను, మళ్ళీ నేను మోసపోవాలి అనుకోవటం లేదు అని అంటాడు కళ్యాణ్. కరెక్ట్గా అదే టైంకి రాజ్కి గుర్తుకొస్తుంది, కళ్యాణ్ నువ్వు అనామికనే సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది కదా, హోటల్ రూమ్లో అనామికనే వాళ్ళిద్దరికి డోర్ వేయించినట్లు, తనకి ట్రాన్స్ఫర్ చేసినట్లు అన్ని ప్రూఫ్స్ మన దగ్గర ఉన్నాయి కదా, అలాంటప్పుడు నీ ఫోన్లోనే ఆ వీడియో ఉండుంటుంది, ఒకసారి ఆ వీడియో చూపించు అని అంటారు రాజ్. అవును నిజమే అన్నయ్య అని ఫోన్ తీసుకొని ఇంకా వీడియో చూసేసరికి అందులో వీడియో కనబడదు. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏంటి, ఏదైనా వీడియో మిస్ అయిందా? నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు, నేనంటే ఏంటో ఇవాళ కాదు రేపు నీకు చూపిస్తా రా మమ్మీ అని ఇంకా వాళ్ళ మోమ్ డాడ్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనామిక. కవిగారు, మీ ఫోన్లో ఉన్న వీడియో ఎలా మిస్ అయింది అని అంటుంది కావ్య. ఏమో వదినా, నాకు అదే అర్థం కావటం లేదు అని అంటాడు కళ్యాణ్. ఏముంది, ఆ అనామికనే డిలీట్ చేసి ఉంటుంది, అది తక్కువది కాదు అని అంటాడు రాజ్. సార్ నేను బయలుదేరుతున్నాను, ఇంకా ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయేమో నేను చెక్ చేస్తాను, కానీ మీరు కూడా ఆవిడికి వ్యతిరేకంగా ఒక్క సాక్ష్యాన్నైనా తీసుకురండి, వెళ్ళొస్తాను అని ఇంకా లాయర్ అయితే అలా వెళ్ళిపోతారు. రుద్రాని లోపల నవ్వుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మోమ్, నాకు ఎంతో హ్యాపీగా ఉంది అని అంటాడు రాహుల్. నాకు కూడా రా చాలా హ్యాపీగా ఉంది, ఈ శుభ సందర్భంలో మనం ఏదో ఒక పార్టీ చేసుకోవాలి. అయినా ఈ అనామిక తన చీరకి తానే నిప్పు పెట్టుకుంటుంది.
తన గుడిసె తనే కాల్చుకుంటుంది. ఇప్పుడు కళ్యాణ్ ఇంత పెద్ద రచ్చ చేస్తే దిగి వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు అని అనుకుంటుంది. కానీ ఇది ఎక్కడికి దారితీస్తుందో ఆ పిచ్చి అనామికకి అర్థం కావటం లేదు. రేపు కోర్టులో ఖచ్చితంగా తీర్పు అనామికకి ఫేవర్గా వస్తుంది. అనామిక మళ్ళీ ఇంటికి వస్తుంది. అనామిక ఇంటికి వస్తే కళ్యాణ్ ప్రశాంతంగా ఉండలేరు. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అనామికని చూసి చీత్కరించుకోవడం స్టార్ట్ చేస్తారు. అవన్నీ భరించలేక అనామిక మేము విడిగా వెళ్ళిపోతాం, మా ఆస్తి మాకు రాసివ్వండి అని అంటుంది. ఖచ్చితంగా దాన్ని ఒప్పుకునేలా చేస్తుంది. మళ్ళీ పోలీస్ కేసు పెడతానని బెదిరిస్తుంది. చచ్చినట్టు వాళ్ళ ఆస్తి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయేలా జరుగుతుంది అని అంటుంది ఇంకా రుద్రాణి. మోమ్, అలా ఆస్తి పంపకాలు ఒక్కసారి జరగడం స్టార్ట్ చేస్తే నీ తరపు ఆస్తి కూడా నీకు వచ్చే అవకాశం ఉంటుంది కదా మమ్మీ అని అంటాడు రాహుల్. రాకపోతే నేను ఊరుకుంటానారా? నాకు కూడా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుండి పెరిగాను కాబట్టి, కూతురిగా వాళ్ళను దత్తత తీసుకున్నారు కాబట్టి నాకు కూడా ఖచ్చితంగా ఆస్తిని రాసిస్తారు. ఒక్కసారి ఆస్తి మన చేతికి వస్తే ఇంకా ఏది మనకి అక్కర్లేదు అని అంటుంది రుద్రాణి. అయితే ఈ అనామిక ఇలా గొడవ పెట్టడం ఆస్తి పంపకాలకి దారి తీయడమేనా మమ్మీ అని అంటాడు రాహుల్. ఖచ్చితంగా అదే జరుగుతుందిరా, పార్టీ చేసుకోవాలి, పబ్కి వెళ్దాం అని రాహుల్ రుద్రాణి ఇద్దరూ ఇంకా అలా పబ్కి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అప్పు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పు దగ్గరికి బంటి వస్తాడు. ఇంకా బంటి వచ్చి, అక్క కోర్టుకు వెళ్ళానక్క అని అంటారు. ఏమైంది, ఏమైందిరా కోర్టులో అని అడుగుతుంది అప్పు. అక్క, ఆ అనామిక లేనిపోని నిందలన్నీ ఆ సార్ పైన వేసి అతన్ని నిండా ముంచేసింది. ఇప్పుడు రేపు కోర్టుకి నిన్ను తీసుకురమ్మని చెప్తున్నారు, నువ్వు లేకపోతే కోర్టులో తీర్పు ఇవ్వలేరంట అని అంటాడు బంటి. ఒక్కసారిగా కనకం, కృష్ణమూర్తి షాక్ అయిపోతారు. ఏంటి కోర్టుకా? లేదు, అప్పు కోర్టుకి రాదు, ఎక్కడికి రాదు అని అంటుంది కనకం. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా పాపం రాజ్ అయితే వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేస్తూ మాట్లాడుతూ చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. రాజ్ దగ్గరికి కావ్య వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. ఆ సాక్ష్యం చెప్పడానికి వచ్చినవాడు ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టుకున్నాడు. కళ్యాణ్ ఫోన్లో ఉన్న వీడియో డిలీట్ అయిపోయింది. ఇప్పుడు కళ్యాణ్ దగ్గర ఒక్క సాక్ష్యం కూడా లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. న్యాయం గెలవటం లేదు. కళ్యాణ్ మంచివాడు, అమాయకుడు, ఎవరికైనా సహాయం చేయాలనుకుంటాడు. అలాంటి కళ్యాణ్కి ఇలాంటి పరిస్థితి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు అని అంటాడు రాజ్. ఏవండి, ప్రశ్నలోనే సమాధానం ఉంటుంది. మనం ఆ సమాధానాన్ని వెతికితే మనకి ఖచ్చితంగా దారి కనబడుతుంది. దేవుడిపై భారం వేసి మనం ఈ ప్రశ్నని సొల్యూషన్ వెతికే దిశగా తీసుకువెళ్ళాలి. మీరు ఇప్పుడు ఏమన్నారు?
ఆ సాక్షి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఇటువైపు కవిగారి ఫోన్లో ఉన్న వీడియో డిలీట్ అయింది అంతే కదా అని అంటుంది కావ్య. అవును అంతే అని అంటాడు రాజ్. ఏమండి, అనామికతో గొడవైన తర్వాత అనామిక కళ్యాణ్ ఒకే రూమ్లో లేరు కదా అని అంటుంది కావ్య. అవును, కళ్యాణ్ హాల్లో ఉన్నాడు, అనామిక ఆ రూమ్లో ఉంది అని అంటాడు రాజ్. అయితే కవిగారి ఫోన్ నుండి వీడియో అనామిక డిలీట్ చేసే అవకాశమే లేదు. ఎందుకంటే కవిగారు అనామికని దూరం పెట్టారు కాబట్టి, తన గదిలోకి కూడా రానివ్వలేదు కాబట్టి, తనకి దగ్గరగా వెళ్ళలేదు కాబట్టి. తర్వాత రోజు అనామిక గొడవ చేసి ఈ ఇంటి నుండి వెళ్ళిపోయింది. అంటే ఈ వీడియో డిలీట్ చేసింది, కవిగారి ఫోన్లో వీడియో డిలీట్ చేసింది ఎవరో మన ఇంట్లో వాళ్ళే అయ్యుంటారు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. అలా ఎందుకు అనుకుంటావు, మన ఇంట్లో వాళ్ళకి అంత అవసరం ఏముంది అని అంటాడు రాజ్. లేదండి, అనామిక అయితే డిలీట్ చేసే అవకాశమే లేదు. ఎందుకంటే కవిగారు తన ఫోన్ ఎక్కడ పెట్టారో అనామికకి తెలియదు. అనామిక కేవలం చూసింది కానీ తను డిలీట్ చేసే అవకాశం లేదు. కాబట్టి మన ఇంట్లో వాళ్ళు ఎవరో అనామికకి సహాయం చేస్తున్నారు, అనామిక ఇలా అయ్యేలా చూశారు అని అంటుంది కావ్య. అనామికకి సపోర్ట్ చేసే వాళ్ళ ఇంట్లో ఎవరున్నారు? మొన్నటి వరకు పిన్ని సపోర్ట్ చేసేది, కానీ ఇప్పుడు పిన్నికి కూడా ఆ అనామిక యొక్క నిజస్వరూపం ఏంటో తెలిసిపోయింది. కాబట్టి పిన్ని అలాంటి పని చేయదు. ఇంకా ఎవరున్నారు అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఏవండి, నేను చెప్తాను, రండి వెళ్దాం అని అలా ఇంకా కళ్యాణ్ గురించి ఇంకా లైక్ రాజ్నైతే కావ్య తీసుకొని బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా అనామిక రుద్రాని ఒక ప్లేస్లో మీట్ అవుతారు. ఆంటీ, ఇదంతా మీ వల్లే. మీరు కళ్యాణ్ ఫోన్లో వీడియోని డిలీట్ చేయడం వల్లే ఇవాళ నా కేసు గెలిచేలా ఉన్నాను. లేకపోతే ఆ ఒక్క ఫుటేజ్తో నా జీవితమే మారిపోయేదాంటీ అని అంటుంది అనామిక. అందుకే ఇలాంటి కేసు పెట్టేటప్పుడు 10 కళ్ళతో ఆలోచించాలి, ముందు వెనక చూసుకోవాలి. నేను ఈ ఐడియా ఇవ్వకపోతే ఆ ఫోన్లో వీడియో ఉందనే మ్యాటరే నువ్వు మర్చిపోయేదానివి కదా అని అంటుంది రుద్రాని. అవునాంటీ, మీకు ఎంత సహాయం చేసినా తక్కువే అని అంటుంది అనామిక. నువ్వు సహాయం చేయడం ఏమీ అవసరం లేదు, కానీ రేపొద్దున మళ్ళీ మా ఇంటికి వచ్చినప్పుడు ఆస్తి పంపకాల గురించి ఒక్క మాట చెప్పు చాలు, సరేనా అని అంటుంది రుద్రాని. నా పని అదే ఆంటీ, రేపు నేను కేసు గెలుస్తాను. కళ్యాణ్ నా కాళ్ళు పట్టుకొని వచ్చి తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటిలో అడుగు పెట్టగానే నేను అడిగేది కుటుంబం ముక్కలవ్వాలనే అని అంటుంది అనామిక. గుడ్, ఆ వీడియోని నువ్వు జాగ్రత్తగా ఉంచుకో. అది డిలీట్ చేస్తే, ఒకవేళ పోలీస్ నీ ఫోన్ రికవరీ చేస్తే ఖచ్చితంగా ఆ వీడియో బయటపడుతుంది. ఆ వీడియోని ఎవ్వరికీ కనిపించకుండా చెయ్యని చెప్పి ఇంకా అనామికకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది రుద్రాని.
అనామిక మనసులో ఇంకా ఈ కేసు నేను గెలవకుండా ఎవ్వరూ చేయలేరు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అనామిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కనకం వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తారు. ఇంకా వీధిలో ఉన్న చుట్టుపక్కల బస్తీలో ఉన్న వాళ్ళందరూ కనకం ఇంటి ముందు అలా చూస్తూ ఉంటారు. ఇంకా కృష్ణమూర్తి కనకం పోలీస్ దగ్గరికి వస్తారు. సార్ ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతారు. మీ అమ్మాయిని మేము కోర్టుకు తీసుకువెళ్ళాలి అని అంటారు పోలీస్. అదంతా విన్న బస్తీ వాళ్ళందరూ ఒకరికొకరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. కనకం, సార్ మా అప్పు ఏం చేసిందని మీరు తన్ని కోర్టుకు తీసుకువెళ్ళాలంటున్నారు అని అడుగుతుంది. చూడండి మేడం, మీ అప్పు అదే మీ కూతురు ఎలాంటి నేరం చేయలేదు, ఎలాంటి శిక్ష పడదు. కేవలం తను ఒక సాక్షిగా మాత్రమే మేము కోర్టుకు తీసుకువెళ్ళి ప్రజెంట్ చేయాలి. మాకు జడ్జ్ గారు ఆర్డర్ వేశారు కాబట్టి మా డ్యూటీ మేము చేయాలి. ఆవిడ్ని ఈరోజు ఖచ్చితంగా తీసుకురమ్మని చెప్పారు. మేడం మీరు కోఆపరేట్ చేస్తే మనం బయలుదేరదాం అని అంటారు పోలీస్. సరే వెళ్దాం అని అంటుంది అప్పు. అప్పు ఎందుకే, ఎందుకు మళ్ళీ అని అంటుంది కనకం. అమ్మా నువ్వు న్యాయం చదవలేదు, కానీ నాకు తెలుసు. జడ్జి గారు ఒక్కసారి చెప్పారంటే ఎలాంటి వాళ్ళైనా ఎక్కడ ఉన్న వాళ్ళైనా కోర్టుకి వెళ్లాల్సిందే. నేను ఇప్పుడు వెళ్ళకపోతే అది చట్టరీత్యా నేరం అవుతుందమ్మా, కాబట్టి నేను వెళ్ళి తీరాలే. పోలీస్ సార్ మీరు పదండి వస్తాను అని అలా ఇంకా పోలీస్ అయితే అప్పుని తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా బస్తీ వాళ్ళందరూ గుసగుసలాడుకుంటూ పోలీస్ అవుతా పోలీస్ అవుతా అనింది, ఇప్పుడు పోలీసులే కోర్టుకు తీసుకువెళ్తున్నారు. అందుకే పెద్ద పెద్ద వాళ్ళతో ఉన్న ఉన్న వాళ్ళతో సావాసం మంచిది కాదని అందరూ అంటూ ఉంటారు అని గుసగుసలాడుకుంటూ ఉంటారు. అదంతా విన్న కనకం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పటికైనా అప్పుకి బుద్ధొస్తే బాగుంటుంది, అయినా ఇప్పుడు చేసుకోవడానికి ఎవరొస్తారు ముందుకి పెళ్ళి అని ఇంకా అందరూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇంకా కనకం, ఏయ్ మీ ఎవ్వరికి పని పాట లేదా, ఎందుకు నా ఇంటి ముందుకు వచ్చి గుసగుసలాడుకుంటున్నారు అని అడుగుతుంది కనకం. ముందు నీ కూతురు భవిష్యత్తు చూసుకో, తర్వాత మాకు చెప్దులే, రండి వెళ్దాం అని ఇంకా ఆంటీస్ అందరూ వెళ్ళిపోతారనమాట. అలా ఇంకా కనకం చాలా బాధపడుతూ ఉంటుంది. కృష్ణమూర్తి కనకంని ఓదారుస్తూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ కోర్టుకి వస్తుంది. అలా ఇంకా కోర్టులో అందరూ వచ్చి ఇంకా అలా జడ్జి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో జడ్జ్ కూడా కోర్టులోకి ఎంటర్ అవుతారు. నిన్నటి కేసుని మనం ఒకసారి చెప్తే, కళ్యాణ్ అప్పు అనే అమ్మాయితో ఎఫ్ఐఆర్లో ఉన్నాడని వాళ్ళ వైఫ్ అనామిక తనని అడిగింది. తన్ని అడిగి చేయి చేసుకున్నాడు. అది కూడా పోలీస్ కంప్లైంట్లో రిజిస్టర్ అయింది. కాబట్టి ఇప్పుడు అనామికకి న్యాయం జరగాలని తను అడుగుతుంది. ఈ కేసు తదుపరిగా ముందుకు తీసుకువెళ్ళాలంటే మీరు అప్పును తీసుకువచ్చారా అని అడుగుతారు జడ్జ్. తీసుకువచ్చాం సార్ అని ఇంకా బోన్కి లైక్ కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తారు అప్పుని పోలీస్. నీ పేరేంటి అని అడుగుతారు జడ్జ్. అప్పు సార్ అని అంటుంది అప్పు. నువ్వు కళ్యాణ్ అనే వ్యక్తిని ప్రేమించావా అని అడుగుతారు జడ్జ్. ఇంకా అలా పాపం తలదించుకొని ఆలోచిస్తూ ఉంటుంది అప్పు. ఏమ్మా మౌనంగా ఉంటే సమాధానాలు రావు, ప్రేమించావా లేదా అని అడుగుతారు అనామిక తరపు లాయర్. ప్రేమించాను అని అంటుంది అప్పు. మనసులో ప్రేమ పెట్టుకొని పైకి స్నేహం అనే పేరు చెప్తూ నువ్వు మళ్ళీ కళ్యాణ్తో ఉండడం కరెక్టే అనిపిస్తుందా అని అడుగుతుంది లాయర్. చూడండి, నేను కళ్యాణ్ని ప్రేమించాను, కానీ ఆ ప్రేమ నేను ఎప్పుడు బయటికి చెప్పలేదు. నేను కళ్యాణ్ని ప్రేమించిన విషయం నిజమే, కానీ ఒక్కసారి కళ్యాణ్కి పెళ్ళి అయిపోయిన తర్వాత నేను ఆ ఫీలింగ్ని, ఆ ఉద్దేశాన్ని మనసులో నుండి పూర్తిగా తీసేశాను. కళ్యాణ్పై ఇప్పుడు కేవలం నాకు స్నేహం మాత్రమే ఉంది అని అంటుంది అప్పు. బాగుంది, చాలా బాగుంది. ఇదేమైనా ఫోన్లో సిమ్ కార్డ్ అనుకున్నావా అమ్మా? ఒక్కసారి తీసి విసిరేసి ఇంకా నా ఫోన్లో సిమ్ లేదు అని చెప్పుకోవడానికి? ప్రేమ ఒక్కసారి పుడితే అది అలానే ఉంటుంది. నీకు కళ్యాణ్పై ప్రేమ పుట్టింది, కానీ కళ్యాణ్కి నువ్వంటే ఇష్టం లేదు. అందుకే నువ్వు నీ ప్రేమని చంపేసుకొని కళ్యాణ్కి ఇష్టమైన అనామికకి ఇచ్చి పెళ్లి చేసి అలా చీకట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయావు. స్టోరీ చాలా బాగుంది. సరే, ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోలేకపోయావు. అలాంటప్పుడు నువ్వు కళ్యాణ్కి దూరంగా ఉండాలి కదా. కళ్యాణ్ నీ ఎదుటిగా కనబడితే మళ్ళీ నీలో ప్రేమ పుట్టదని నమ్మకమేంటి అని అడుగుతారు లాయర్. ఇంకా పాపం సైలెంట్గా ఉంటుంది అప్పు. Your honour, విన్నారు కదా, silence is like agreement, like తనైతే ఓకే చెప్పినట్టే, సైలెన్స్ is mere acceptance అని చెప్పి అంటారు. సో తను యాక్సెప్ట్ చేసినట్లు క్లియర్గా అర్థమవుతుంది. తను మౌనంగా ఉందంటేనే తను ఇప్పటికీ కళ్యాణ్ని ప్రేమిస్తున్నానని ఒప్పుకుంటుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధాన్ని కూడా ఇండైరెక్ట్గా తను ఒప్పుకుంటుంది అని అంటారు లాయర్. షటప్, ఏం మాట్లాడుతున్నారు మీరు? కళ్యాణ్ ఏంది, నేనేంది అని అంటుంది అప్పు. మరి ఏంటమ్మా మేం చెప్పేది నీకు అర్థమవుతుందా? నువ్వు ప్రేమించానంటున్నావు, చంపేశానంటున్నావు, మళ్ళీ ప్రేమిస్తున్నానంటున్నావు, స్నేహం అంటున్నావు, నీకైనా క్లారిటీ ఉందా? ఇప్పుడు అనామిక తరపు మీరు ఆలోచిస్తే మీకే నిజం అర్థమవుతుంది అని అంటుంది లాయర్. ఇంకా అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అలా ఇంకా అంతా వాదోపవాదాలు అయితే అవుతూ ఉంటాయి. కేవలం తన దృష్టిలో తను తప్పు చేసిందని మీకు ఎక్కడ సాక్ష్యం ఉంది అని లాయర్ అడిగేసరికి నిన్నే వీడియో ఫుటేజ్ చూపించాం కదా అని చెప్పి ఇంకా అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా వాదోపవాదాలు విన్న తర్వాత జడ్జి అయితే వాదోపవాదాలు విన్న తర్వాత కేసును ముగించే సమయం ఆరంభమైంది. అనామిక కళ్యాణ్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. తన భర్త అప్పు అనే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడు కాబట్టి తను నిలదీస్తుందని, అందుకే వాళ్ళని కోర్టుని ఆశ్రయించి తన జీవితాన్ని నిలుపుకోవాలని తను అనుకుంటుంది. కాబట్టి దుగ్గిరాల కళ్యాణ్ తప్పు చేసినట్లు అని అనేలోపు ఆగండి your honour అని ఒక గొంతు వినపడుతుంది. చూసేసరికి అక్కడ రాజ్ అండ్ కావ్య ఉంటారు. రాజ్ అండ్ కావ్య అక్కడికి ఎలా వెళ్ళారని చెప్పి ఇంకా అలా అంతసేపటికి వచ్చారని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. Your honour, ఒక్కసారి తీర్పు ఇచ్చే ముందు ఈ వీడియోని చూసి తీర్పు ఇవ్వండి అని కావ్య జడ్జ్ ముందుకి ఆ వీడియోనైతే తీసుకువస్తుంది. ఆ వీడియో చూసేసరికి ఒక్కసారిగా జడ్జ్ షాక్ అయిపోతారు.
ఆ వీడియోలో చాలా క్లియర్గా అప్పు అండ్ కళ్యాణ్ ఇద్దరు హోటల్ రూమ్లోకి వెళ్ళినప్పుడు బయట ఒక వ్యక్తి లాక్ వేసినట్లు ఉంటుంది. అండ్ తను లాక్ వేసి బయటికి వచ్చాక అనామిక తనకి మనీ ట్రాన్స్ఫర్ చేసిన విషయం కూడా చాలా క్లియర్గా అందులో ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా జడ్జి అది చూసి ఈ వీడియోలో చాలా క్లియర్గా కళ్యాణ్ అండ్ అప్పు ఇద్దరు రూమ్లో ఉన్నప్పుడు బయట వాంటెడ్గా ఇంటెన్షనల్గా లాక్ వేసినట్లు కనబడుతుంది అని అంటారు జడ్జ్. అది మాత్రమే కాదు, మేము సాక్షిని కూడా తీసుకువచ్చాం అని ఇంకా అలా సాక్షి లైక్ ఎవరైతే కళ్యాణ్ దగ్గరికి వచ్చి సాక్ష్యం చెప్పాడో అతన్ని కూడా తీసుకువస్తారనమాట. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనామిక. సార్ నిజం చెప్తున్నాను సార్, ఆ మేడం ఆ రోజు నాకు డబ్బు ఇస్తానన్నారు, లాక్ వేశారు, తర్వాత నాకు ఇంకాస్త డబ్బు ఇచ్చి ఇక్కడ ఉండొద్దు పారిపోమని చెప్పారు, కాబట్టి నేను వెళ్ళి దాక్కున్నాను, వీళ్ళొచ్చి నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు సార్ అని అంటారు. ఇంకా ఆ సాక్షి. ఇంకా అదంతా విన్న జడ్జి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు అనామిక వైపు. ఏంటమ్మా ఇది, ఏంటిది, నువ్వే వాళ్ళిద్దరికీ సంబంధం ఉన్నట్లు క్రియేట్ చేసి డోర్ బయట లాక్ వేయించి మీడియా వాళ్ళని పిలిపించి నీ భర్త పరువుని తీస్తావా? అసలు చట్టంలో ఇలాంటి ఎందుకు ఉన్నాయో తెలుసా? ఆడవాళ్ళకి రక్షణ కల్పించే చట్టాలు ఎందుకున్నాయో తెలుసా? మగవాళ్ళు వాళ్ళు చేయాల్సిన పని కంటే ఎక్కువ క్రూరంగా ప్రవర్తిస్తే, వాళ్ళు కట్నం తీసుకురమ్మని బాగా రోజు హింస నిజంగా పెడుతూ ఉంటే, ఆడవాళ్ళని అణిచివేసినట్లు అనుకుంటే అప్పుడు వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి ఇలాంటి చట్టాలను తీసుకువచ్చారు. కానీ నీలాంటి వాళ్ళు సమాజంలో కొంతమంది ఉండే ఉంటారు. వాళ్ళు ఈ చట్టాలని అనుగుణంగా చేసుకొని మంచి వాళ్ళని కూడా ఇలా క్యారెక్టర్ డీగ్రేడ్ చేసి మీ వైపున న్యాయం ఉన్నట్లు అందరికీ రుజువు చేసుకుంటున్నారు. ఇలాంటి వాటిపై ఈ కోర్టు అస్సలు సహించదు. ఆ విషయం నువ్వే కాదు, మీలా ప్రవర్తిస్తున్న ఎవరైనా గుర్తుపెట్టుకోండి. భర్త ఏ తప్పు చెయ్యకపోయినా చేశారని నిందలు వేస్తూ పోలీస్ స్టేషన్కి వెళ్తూ కోర్టులకి వెళ్తూ వారి పరువు వారి కుటుంబం పరువు తీయాలనుకున్న ప్రతి ఆడవాళ్ళు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ తీర్పు కేవలం అనామికకి మాత్రమే కాదు, ఇలా చేసే ఎవరికైనా వర్తిస్తుంది. కళ్యాణ్ ఎలాంటి తప్పు చేయలేదని, తను న్యాయంగానే ఉన్నాడని ఈ వీడియో చూశాక అర్థమైంది. కాబట్టి ఈ కోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వాలి అని అనుకుంటుంది. వాదోపవాదాలు విన్నాక, సాక్ష్యాలు పరిగణించాక అనామిక కావాలనే కళ్యాణ్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని ఈ వీడియోస్ని సాక్ష్యాలని నిరూపించి తన వైపు న్యాయం ఉండేలా చేసుకోవాలని చేసిందని చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి అనామికని కోర్టు మందలిస్తుంది. ఇంకొకసారి ఇలాంటి కేసులు ఏదైనా జరిగితే తనని సీరియస్గా వార్నింగ్ ఇవ్వమని పోలీసులకి విజ్ఞప్తి చేస్తుంది. అది మాత్రమే కాదు, అనామికకి నిజంగా విడాకులు ఇవ్వాలా లేదా అనే విషయాన్ని కళ్యాణ్ దృష్టికే వదిలేస్తున్నాం. కళ్యాణ్, ఇక నీ నిర్ణయం. నువ్వు నిజంగా అనామికకి డివోర్స్ ఇస్తావో ఇవ్వవో అనేది నీ నిర్ణయానికే మేము వదిలేస్తున్నాం. ఇంకా కోర్ట్ is adjourned అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు జడ్జ్. ఇంకా ఎవరైతే కళ్యాణ్పై నిందలు వేసినా ఆ వాళ్ళు ఉన్నారో మీడియా వాళ్ళు కానీ ఇంకా పోలీసులు కానీ అందరూ కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ గారు చేయని తప్పుకి మీరు ఎంతో శిక్షని అనుభవించారు, మీరు నిజంగా ఇంత మంచివారని మాకు ఇప్పుడే అర్థమైంది. మీరు మీ భార్యకి విడాకులు ఇవ్వబోతున్నారా? విడాకులు ఇస్తే తనని మళ్ళీ మీరు ఎలా మళ్ళీ లేకపోతే ఇంటికి తీసుకువెళ్తారా? మీ నిర్ణయం ఏంటి అని చెప్పి మళ్ళీ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అలా మీడియా వాళ్ళు, చూడండి మీరు గంటకొక మాట పూటకొక మాట మాట్లాడద్దు, ఎందుకంటే కేవలం ఒక్కరి వైపు కథ మాత్రమే విని వేరే వాళ్ళు తప్పు చేశారని ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న మా కుటుంబానికై మీరు మచ్చ తీసుకువచ్చారు. మా కుటుంబంపై లేనిపోని నిందలని మీ మీడియా వాళ్ళు వేశారు. ఇప్పుడు ఆ నిందలని మీరు వెనక్కి తీసుకోగలరా? ఆ చెప్పిన మాటలని మీరు వెనక్కి తీసుకోగలరా? లేదు కదా. అందుకే మీడియా వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తుంది ఒకే ఒక్కటి, మీరు ఏదైనా చెప్పాలి అన్నా, ఏదైనా విషయాన్ని 10 మందికి తెలిసేలా చెయ్యాలి అన్నా ఇరువైపులా ఆలోచించండి. నాణానికి ఒకవైపు మాత్రమే ఆలోచించి తను చేసిందే కరెక్ట్, ఎదుటి వాళ్ళు చేసింది తప్పు అని మీరు నిర్ణయించొద్దు. నిజాలు తెలుసుకొని మీరు ఇన్వెస్టిగేట్ చేసి అప్పుడు మాత్రమే ఆ విషయాన్ని న్యూస్ పేపర్లలో, టెలివిజన్స్లో టెలికాస్ట్ చేయండి. ఇది ఒక్కటే నా విజ్ఞప్తి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇంకా అనామిక కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. కళ్యాణ్, I'm sorry Kalyan, నేను నిన్ను అర్థం చేసుకున్నాను. నువ్వు ఏం తప్పు చేయలేదని నేను అర్థం చేసుకున్నాను. ఇంక నిన్ను నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టను కళ్యాణ్ అని అంటుంది అనామిక. చెయ్యొదులు, చెయ్యి వదులు అని గట్టిగా అరుస్తాడు కళ్యాణ్. ఒక్కసారిగా కళ్యాణ్ని చూసి షాక్ అయిపోతుంది అనామిక. నన్ను కాదు కదా, నన్ను ముట్టుకునే అర్హత కూడా నువ్వు కోల్పోయావు. ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న మా కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చావు, కోర్టుకి లాగావు. అలాంటిది మళ్ళీ నిన్ను భార్యగా స్వీకరిస్తానని, ఆ దేవాలయానికి తీసుకువెళ్తానని ఎలా అనుకుంటావు? ఈ క్షణం నేను నిర్ణయం తీసుకుంటున్నాను. నీకు నేను విడాకులు ఇస్తాను. నోటీస్ పేపర్ల గురించి ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్ డెసిషన్ విని కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటుంది అనామిక. ఇంకా ఇటువైపు రాజ్ అండ్ కావ్య అలా రుద్రాని వైపు చూస్తూ ఉంటారు. రుద్రాని, అమ్మయ్యా ఎవరేమైనా నా జోలికి ఎవరు రాలేదు, ఏదో ఒకట్లే అని కూలవగా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. అత్త అని గట్టిగా అరుస్తాడు రాజ్. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. రాజ్ ఏంటి అని అడుగుతుంది. అత్త, నువ్వు కేవలం ఈ ఇంట్లో గొడవలు మాత్రమే పెడతావనుకున్నాను, కానీ ఇంటి పరువు బజారుకి ఈడ్చడానికి నువ్వు సహాయం చేస్తావని నేను అనుకోలేదు. నువ్వు నిన్న అనామికని కలవడం మొత్తం మేం చూసాం, వీడియో కూడా రికార్డ్ చేశాం. కానీ అది ఎందుకు కోర్టులో చూపించలేదో తెలుసా? నీ పరువు కాపాడడానికి. నాన్నమ్మ తాతయ్య నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటున్నారు. అలాంటిది నువ్వు ఇప్పుడు వాళ్ళకి ఇంత వెన్నుపోటు పొడిచావని తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. కేవలం నాన్నమ్మ తాతయ్య మొహం చూసి మాత్రమే నేను నిన్ను క్షమించి వదిలేస్తున్నానత్తా. ఇంకొకసారి ఇలాంటి సహాయాలు ఇలాంటి పనులు చేస్తే నా చేత్తోనే నేను మిమ్మల్ని బయటికి పంపించేయాల్సి వస్తుంది అని రాజ్ రుద్రానికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఒక్కసారిగా రుద్రాని అండ్ రాహుల్ షాక్ అయిపోతారు. ఇంకా అలా కావ్య అండ్ రాజ్ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.